STUDIO4NEWS కి స్వాగతం. నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని బొల్సా గ్రామంలో ఈ నెల 26వ తేదీన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సంబరాలు జరుపుకుంటూ గ్రామంలో ర్యాలీగా వెళ్తూ ఉండగా కొందరు ఆకతాయి మతోన్మాదులు ర్యాలీలో పాల్గొన్న దళిత మహిళలను మాలమాదిగా అని కుల దూషణ చేస్తూ జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ శోభయాత్రను అడ్డుకుని దళిత మహిళలపైన రాళ్లతో దాడి చేయడం జరిగింది. దాడి చేసినటువంటి వారిపైన SC ST atrocity case పెట్టారని, ఈ కేసును భైంసా డివిజనల్ ఏఎస్పీ విచారణ తొందరగా చేపట్టి దోషులను కఠినంగా శిక్షించాలని నిర్మల్ జిల్లా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు బత్తుల రంజిత్ కుమార్ డిమాండ్ చేయడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షుడు మగ్గిడి దిగంబర్, బొడ్డు నరేష్, కార్యదర్శి లింగయ్య, సేపూరి సిద్ధార్థ, డాక్టర్ సదం జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం తానూర్ మండల్ బోల్సా గ్రామంలో ఈ నెల 26వ తారీఖు రోజు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని 133వ జయంతిని ఇక్కడ బోల్సా గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, మన అంబేద్కర్ వాదులు అందరూ కలిసి ర్యాలీగా సాయంత్రం వేళ ఇక్కడ ఉత్సవంగా ఏర్పాటు చేసుకొని అంబేద్కర్ జయంతి జరుపుకోగా, ఈ గ్రామాల్లో అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోతో ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో కొన్ని అగ్రవర్ణాల వారి వాడలకు వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి కొందరు ఆకతాయి యువకులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దూషిస్తూ, అదేవిధంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ఇక్కడ ఉన్న మహిళలపైన మాల మాదిగా అని కుల దూషణ చేస్తూ వారిపైన రాళ్ల దాడి చేయడం జరిగింది. అటువంటి రాళ్ల దాడి చేసినటువంటి ఆకతాయి మూకల్ని అక్కడే ఉన్నటువంటి పోలీసులు కూడా ఏం పట్టుకోకుండా వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల నిన్న బోల్సా గ్రామంలోని ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరూ కూడా రాస్తారోకో చేయడం జరిగింది. ఈ రాస్తారోకోకు స్పందించి వీళ్ళు రాస్తారోకో చేయడం వల్ల దానికి స్పందించి 12 మంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. మరి ఈ 12 మంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏదైతే పెట్టారో దానిని తొందరగానే ఏఎస్పీ గారు విచారణ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని, వారిని అట్రాసిటీ కేసులో వారిపైన తొందరగా విచారణ చేపట్టి ఇక్కడ ఉన్న గ్రామస్తులకు న్యాయం జరగాలని, లేని ఎడల అంబేద్కర్ యువజన సంఘం తరఫున నిర్మల్ జిల్లాలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, దీనికి పోలీసు వారే బాధ్యత వహించాల్సి వస్తుందని మేము అంబేద్కర్ యువజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఈరోజు మనం అందరం ఖద్దరు బట్టలు వేసుకొని ఇక్కడికి వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక హక్కుల ద్వారానే మనం ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, సాంఘిక పరంగా అందరం కూడా ఎదుగుతున్నాం. విద్యా వ్యవస్థ పరంగా కూడా మనం ముందుకొచ్చి జ్ఞానం వైపు అడుగులేస్తున్నాం. ఈరోజు అయోధ్యలో ఒక రామ మందిరం కట్టుకుంటున్నామంటే దానికి కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ద్వారానే ఈరోజు ఒక న్యాయ వ్యవస్థలో అక్కడ కేసు వేసి, ఆ కేసులో గెలిచి ఈరోజు రామ మందిరం కట్టుకోవడం జరిగింది. మరి భారత రాజ్యాంగం ద్వారానే ఇన్ని హక్కులు మీకున్న, మనకున్నటువంటి ఈ దేవుళ్ళను మీరు ఏ విధంగా పూజించుకుంటున్నారు, మరి అదే విధంగా ఇన్ని హక్కుల్ని కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని ఊరేగింపులో మీరందరూ కూడా అడ్డుకొని ఆ ఊరేగింపులో పాల్గొన్నటువంటి మహిళల పైన దాడి చేయడం ఇది అమానుషం. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులైనటువంటి రామారావు పటేల్ గారు కానీ, అదేవిధంగా ఎస్పీ గారు కానీ తొందరగానే దీనిపైన చర్యలు తీసుకోవాలని, ఈ గ్రామాన్ని సందర్శించాలని, ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మనోధైర్యం, ఆర్థిక ఆత్మస్థైర్యం కల్పించాలని. ఎందుకంటే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ర్యాలీలోనే వీళ్ళపైన దాడి చేసి, వీళ్ళని కొట్టి, వీళ్ళను కులదూషణ చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఆకతాయి ముఠాలు వీళ్ళను ఈరోజు రేపు కాకపోతే ఎల్లుండి వీళ్ళపైన దాడి చేయాలి అని ఏ విధంగా అనుకుంటాం? కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ రక్షణ కల్పించాలి. ఇక్కడనే పోలీసు వారు వచ్చేసి ఏదైతే SC ST atrocity కేసులో ఉన్నటువంటి 12 మందికి వారికి శిక్ష పడేంత వరకు వీళ్లకు రక్షణ కల్పించాలని అంబేద్కర్ యువజన సంఘం తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని యెడల రాబో రోజులలో మేమందరం కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వారికి కానీ, అదేవిధంగా మిగతా అందరికి కూడా మేము తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.